నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో సొంత మనుషులే, కుటుంబ సభ్యులే తమ యొక్క ప్రాణాలు తీస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు కానీ కువైటీ పౌరులు కానీ ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. డబ్బుల కోసం కానీ వ్యక్తిగత కక్షలు కానీ పగలు పెంచుకొని ఇటువంటి దారుణాలకు పాల్పడుతూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం రుమైథియా ప్రాంతంలో 30 ఏళ్ల కువైటీ యువకుడు తన యొక్క ఇంటికి వెళ్లడం జరిగింది. ఇంటికి వెళ్లిన తర్వాత తన యొక్క అమ్మమ్మ పైన దాడి చేయడం జరిగింది. ఆ తర్వాత కత్తితో ఆమె యొక్క గొంతు కోసి హత్య చేసి అక్కడ నుంచి పారిపోయాడు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. అలాగే తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించారు. సాక్ష్యాధారాలు సేకరించి మృతదేహం పక్కన మనం చూసుకుంటే ఒక కత్తిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కత్తిని స్వాధీనం చేసుకున్న తర్వాత ఆ యొక్క వేలిముద్రల ప్రకారం హత్య చేసింది తన యొక్క మనవడే అని చెప్పేసి పోలీసులు కనుగొన్నారు. ఆ తర్వాత పోలీసులు దర్యాప్తు చేపట్టి గాలింపు చర్యలు చేపట్టి రికార్డు సమయంలో ఆ యొక్క 30 ఏళ్ల కువైటీ పౌరుడిని అరెస్టు చేశామని చెప్పి ప్రస్తుతం అతడిని విచారిస్తూ ఉన్నాము. అలాగే అతడికి ముందు మాదక ద్రవ్యాలు వినియోగిస్తూ ఉండేవాడు. అలాగే మాదక ద్రవ్యాలను అక్రమ రవాణా చేస్తూ అతని పైన పలు కేసులు ఉన్నట్లు అధికారులు తెలిపారు. అలాగే అతను మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు సేవించి ఇటీవల కొన్ని నేరాలకు పాల్పడ్డాడని చెప్పి ఈ నేరాలలో భాగంగానే తన యొక్క అమ్మమ్మ గొంతు కూడా కోసి హత్య చేశాడని చెప్పి పోలీసులు నిర్ధారిస్తూ ఉన్నాడు. మళ్ళీ విచారణలో నేరస్తుడు నేరాన్ని అంగీకరిస్తాడా లేదా అన్నది వేచి చూడాల్సి ఉంది. ఏది ఏమైనా సరే ఇటువంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.